సో హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈ రోజు అయితే మనం మళ్ళీ శంకర్ విలాస్ వీడియోతో మీ అందరి ముందుకైతే వచ్చేసాను. ఈ రోజు అయితే మనం సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ వైపు నుండి అయితే వచ్చాము. కిందటి ఎపిసోడ్లో మనం పోయిన అటువైపు నుంచి అయితే వచ్చాము, కానీ ఈ రోజు సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ వైపు నుండి అయితే వచ్చాము. ఇటువైపు మనం చూసుకుంటే చాలా వరకు అయితే ఎక్కువ మట్టి అయితే ఉంది. ఎందుకంటే ఆ పిల్లర్ కోసం ఇక్కడ గుంట తీస్తారు కదా, అప్పుడు వచ్చిన మట్టి అనమాట ఇదంతా. చూసారు కదా ఎంత మట్టి వచ్చిందో. ఈ మట్టిని అయితే మన కింద ఎపిసోడ్లో చూసినట్టు ఒక క్రేన్ అయితే వచ్చి లారీలో అయితే వేస్తున్నారు అనమాట. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న విధంగా క్రెయిన్ దీన్ని అయితే లారీలో అయితే వేస్తుందన్నమాట. ఆ లారీ అన్నీ ఎక్కడికో ఒక చోట అవన్నీ ఏదో విధంగా యూజ్ చేస్తారు. మనం కొంచెం అటువైపుకు వెళ్తే ఇక్కడ చూసుకుంటే ఇంకా మనకి క్రెయిన్ సౌండ్, అంటే క్రెయిన్ ఇంకా పనిచేస్తూనే ఉంది, ఎక్స్కలేటర్. దాని ద్వారా అంటే మన గవర్నమెంట్ ఈ శంకర్ విలాస్ బ్రిడ్జిలో ఎంత డెడికేటెడ్గా ఉందో, రాత్రి పగలు కష్టపడుతుంది.
శంకర్ విలాస్ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తేడానికి అయితే ట్రై చేస్తున్నారు.
ఎందుకంటే మనకి ఈ శంకర్ విలాస్ బ్రిడ్జిని కొట్టేసే టైంలో ట్రాఫిక్ మొత్తాన్ని కంకరగుంట బ్రిడ్జ్ వైపు మళ్ళిస్తున్నారు.
ఎందుకంటే శంకర్ విలాస్ బ్రిడ్జిని డెమాలిష్ చేసే టైంలో ట్రాఫిక్ మొత్తాన్ని అయితే అటువైపు I mean ఆ కంకరగుంట బ్రిడ్జ్ వైపు అయితే మళ్ళిస్తున్నారు.
దాని ద్వారా ఈ గుంటూరులో ట్రాఫిక్ పెరిగిపోతుంది, అటువైపు మరియు అండర్
చాలా కష్టాలు పడుతున్నారు మన గుంటూరు పీపుల్ అయితే. ఇంకా అండర్ గ్రౌండ్ అయితే మునిగిపోతుంది కొన్ని కొన్నిసార్లు. అలాంటి టైంలో ట్రాఫిక్కి మన గుంటూరు ప్రజలు చాలా కష్టపడుతున్నారు. ఇంత వర్షాలు పడడానికి కారణం మన స్క్రీన్ మీద చూస్తున్నట్టు బే ఆఫ్ బెంగాల్లోనూ ఎక్కడో అల్పపీడనం అంటే టొర్నాడో వచ్చిందంటే దానివల్ల గుంటూరు మరియు గుంటూరు దగ్గరలో ఉన్న కొన్ని జిల్లాలు ఇవన్నీ కొంచెం వానల ద్వారా బాధింపబడుతున్నాయి. మనం ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకా ఇక్కడ చూసారు కదా, క్రైన్ వచ్చేసి ఇంకా పనిచేస్తూనే ఉందన్నమాట. మనం ఇక్కడ లోపలికైతే వెళ్దాం అటు పక్కకి. ఇప్పుడు మనం ఒక చోట నిల్చొని వీడియో తీస్తున్నాం కదా, అక్కడ మనమైతే గోడ మీద ఉన్నాము. ప్రస్తుతం ఈ బ్రిడ్జ్ మీద ఉన్న క్రెయిన్ కన్నా చాలా పెద్ద క్రెయిన్ ఆ బ్రిడ్జిని పడగొట్టడానికి అయితే ఫస్ట్ వీడియోలో అయితే వచ్చింది గాయస్. ఆ క్రెయిన్ ఈ బ్రిడ్జిని పడగొట్టడానికి తడబడింది. అంత గట్టిగా కట్టారు ఈ బ్రిడ్జిని, అంటే మనం అర్థం చేసుకో అంత పెద్ద క్రెయిన్ ఈ బ్రిడ్జిని పడగొట్టడానికి తడబడిందంటే అంత గట్టి కట్టారు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకొంచెం ముందుకు వస్తే ఇందాక ఒక క్రెయిన్ సౌండ్ వచ్చింది కదా, ఆ క్రెయిన్ అయితే ఇదే అనమాట. మన ఛానల్లో ఇప్పటిదాకా అభివృద్ధి సిరీస్లో మూడు వంతెనల వీడియో కూడా ఒకటైతే తీసామన్నమాట. మూడు వంతెనలు అక్కడికి ఆ మూడు వంతె అక్కడికి వెళ్ళి ఆ పరిసరాలనేటువంటి వీడియో తీసి అక్కడ ఉన్నది మొత్తం కొంచెం చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసాం. మరి ఇదైతే శంకర్ విలాస్ మీద వీడియో అనమాట. ఇదైతే శంకర్ విలాస్ మీద ఒక థర్డ్ ఫోర్త్ ఎపిసోడ్. మన ఛానల్లో శంకర్ విలాస్ డెమాలిష్ చేయడం స్టార్ట్ చేసిన రోజు నుంచి డైలీ అప్డేట్ ఇస్తున్నారు మా డాడీ. అది వీడియోస్ రూపంగా కానివచ్చు, షార్ట్స్ రూపంలో కానివచ్చు. ఇక మనం వీడియోలు చూసుకుంటే ఇక్కడైతే కొంచెం వైర్లు అయితే కనిపిస్తున్నాయి. అవైతే కేబుల్ వైర్లు అంటే అయినా ఇంటర్నెట్ వైర్లు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ పాడైపోతాయి అండి ఈ బ్రిడ్జ్ టైంలో. వాటిని మళ్ళీ కొత్తవి వేస్తారంట. మనం ఇంకొంచెం అలా ముందుకెళ్తే ఇక్కడ బ్రిడ్జ్ పైకి ఎక్కడానికి మెట్లు అయితే ఉన్నాయి. పదండి బ్రిడ్జ్ పైకి ఎక్కుదాము. నేనైతే చాలా అవసరం లేని పార్ట్ వరకు అయితే కట్ చేస్తున్నాను, వీడియో కొంచెం లెంత్ అవ్వకుండా. అటువైపు చూసుకోండి ఇంకా సండే మార్కెట్ సైడ్, అంటే ఇంకా అరండల్పేట సైడ్, అటు సైడ్ అయితే అరండల్పేట సైడ్ సండే మార్కెట్ ఉంది కదా, సండే మార్కెట్ అయితే ఇంకా ఆపేయట్లేదు అంటే అది కంటిన్యూ అయితే చేస్తున్నారంట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంకో 10 మీటర్లే ఉంటుంది, ఇంకా మెట్లు దాకైతే వచ్చేస్తారనమాట. పదండి గైస్, కొంచెం దగ్గర దాకా వెళ్ళి ఆ క్రేన్ అయితే దగ్గర నుంచి అయితే చూద్దాము.
పదండి, మీకు ఒకటి అయితే చూపించాలి. మనం ఇట్లా ముందుకు వస్తే ఇక్కడైతే ఈ వే అంటే మన గుంటూరు కోర్టు ఉంది కదా, కోర్టుకి మరియు ఈ గుంటూరు మెడికల్ కాలేజ్కి రోడ్డు అనమాట. అటు సైడ్ ఇటువైపు వెళ్తే కోర్టు మరియు గుంటూరు మెడికల్ కాలేజ్ అయితే వస్తుంది. ఆ క్రేన్ అయితే గైస్ బ్రిడ్జిని పడగొడుతూ పడగొడుతూ ఈ దాకా వచ్చే టైం, అంటే ఇక్కడ దాకా వచ్చే టైంలో ఈ రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్స్ నుంచి కాసేపు ఆపేస్తారు. అంటే వన్ డే అయితే ఆపేస్తారు. వెంటనే ఆ రోడ్స్ ఆ కింద పడిపోయిన ఆ రాళ్ళు కానీ వాటన్నిటిని వెంటనే తీసేస్తారు. ఒక రోజు అయితే ఈ రోడ్డు అయితే ఆపేయాల్సి వచ్చింది. ఆ క్రేన్ అయితే ఇక్కడ దాకా వచ్చినాక రోడ్డును కొట్టేసే టైంలో కొంచెం ఆపేయాల్సి వచ్చింది ఆ ఒక్క రోజుకి. ఇక్కడ చూసుకుంటే వేరే క్రియేటర్స్ అయితే ఉన్నారు, నేను వాళ్ళంతా గమనిలేదు. మరియు మనం ఇప్పుడు క్రేన్కి దగ్గరికి వెళ్ళి ఆ క్రేన్ అయితే మీకు చూపిపోతున్నాను. పదాన్ని కొంచెం ముందుకు వెళ్తూ ఆ క్రేన్ దగ్గరికి అయితే కొంచెం వెళ్దాము. చూడండి, ఇక్కడ వాచ్మెన్ అయితే కూర్చున్నారు. పదండి, ఇక్కడ మనం ఇప్పుడైతే క్రేన్కి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూసుకుంటే చాలా ఓకే దాదాపు బాగానే హైట్ అయితే వచ్చారు గైస్. బ్రిడ్జిని పడగొట్టడం హైట్ అయితే బాగానే వచ్చారు. ఇదిగోండి ఆ క్రేన్ ఇక్కడ దీనికంటే పెద్ద క్రేనే నేను చెప్పినట్టు ఈ బ్రిడ్జిని పడగొట్టడానికి వచ్చింది, అదే తడబడింది. మరి ఈ క్రేన్ ఎలా చేస్తుందో మరి చూసారు కదా. ఈ క్రేన్ దగ్గర నుంచి అయితే వ్యూ ఒకసారి చూడండి. హోప్ మీ అందరికీ బాగానే కనిపిస్తున్నాయని అయితే అనుకుంటున్నాను. చూసుకుని ఒకసారి కింద చూడండి, చాలా ఇన్పర్సిబుల్ అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా ఇంకా గట్టిగా ఉన్నాయి. కాకపోతే గుంటూరులో పెరిగిపోతున్న traffic, only the reason of traffic వల్ల ఈ బ్రిడ్జ్ని అయితే ఎలా ఆపరేట్ చేయాల్సి వచ్చింది, ఎలా ఆపరేట్ చేయాలి, దానికి డెమాలిష్ చేయాల్సి వచ్చింది. దాన్ని మనం ఏం చేయలేం. ఆ రాడ్ చూసుకుంటే ఇంకా గట్టిగానే ఉంది. ఇక్కడ చూడండి, వన్ ఆఫ్ the rod అయితే ఇక్కడ ఉంది. ఇదైతే చిన్నదే గాయస్, చిన్నదే గైస్. దీనికైతే రస్టింగ్ ఏం లేదు గైస్. నేను చేత్తో పట్టుకొని చూసా కదా, ఇదైతే ఓన్లీ జస్ట్ మట్టే గైస్. వీడియోలో దాన్ని సరిగ్గా చూపించలేకపోయా కానీ అదైతే ఓన్లీ మట్టే, రస్టింగ్ ఏం లేదు దానికి. అందుకోండి అసలుకి ఆ బ్రిడ్జ్ లోపల ఉంది దానికి ఉన్న మట్టి మాత్రమే, దానికి రస్టింగ్ అయితే ఏం లేదు. చాలా నీట్గా అయితే ఉందన్నమాట రాడ్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే నడుచుకుంటూ నడుచుకుంటూ ఈ ఎడ్జ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కొంచెం చూసుకోవాలి, ఎందుకంటే బ్రిడ్జ్ అయితే ఇక్కడ దాదాపు మొత్తం కొట్టేశారు. ఇక్కడైతే ఎండ అయితే ఉంది, దాదాపు మొత్తం బాగా కొట్టేశారు. ఇక్కడ చూసుకుంటే కింద ఓకే, మనమైతే ఇంకొంచెం ముందుకు వెళ్తే కింద చూసాక మొత్తం అయితే కట్ చేస్తారు. ఆ చివరి ఎక్కడో మనమైతే పోయినసారి వీడియోలో ఆ చివరి నుంచి వచ్చాం. ఆ చివరి చూసుకుంటే పెద్ద గుంట అయితే తీశారు, ఎందుకంటే ఆ స్తంభం కోసం అంట, ఆ పిల్లర్ కోసం అంట. అదైతే మీకు లాస్ట్ ఎపిసోడ్లోనే చూపించాను. ఆ చివరి అయితే ఇప్పుడు ఇక్కడ క్రేన్ కనిపిస్తుంది కదా, అక్కడ కాకుండా దాని ముందు ఈ క్రేన్ దగ్గర ఏంటంటే మనం ఆ వీడియోలో ఫస్ట్లో వచ్చింది కదా, అలాగా ఆ క్రేన్ అయితే లారీలో లోడ్ చేస్తుంది. అక్కడైతే ఉంది ఫస్ట్ క్రేన్. బాగా వెనకాల చూసారు, ఆ క్రేన్ దగ్గర అయితే పిల్లర్ తీశారు గైస్. అదైతే మీకు వీడియో కూడా తీశాను. ఓకే, ఇంకా దాదాపు ఈ బ్రిడ్జ్ని డెమాలిష్ చేయడం అయితే దాదాపు అయిపోయింది గైస్. ఇంకా ఒక దాదాపు ఒక 100 మీటర్స్ అయితే ఉండొచ్చు ఈ బ్రిడ్జ్ మొత్తం. ఈ బ్రిడ్జ్ అయితే ఇప్పుడు ఎలాబరేట్ చేసినాక చాలా పెద్దదైతే వస్తుంది. నా తెలిసి ఒక 100 మీటర్స్ ఉంది కదా గైస్. ఈ 100 మీటర్స్ నాకు తెలిసి ఇంకొక 2 డేస్లో అయితే ఈ 100 మీటర్స్ అయితే కంప్లీట్గా కట్ చేస్తారు. ఇంకో 2 డేస్లో ఈ శంకర్ విలాస్ బ్రిడ్జ్ అయితే మనకి ఇంకా దాదాపు పోతుంది మొత్తం. దేనికి కట్టడానికి ఇంకో 1.5 ఇయర్ లేక 2 ఇయర్స్లోనే మళ్ళీ కొత్త బ్రిడ్జ్ అయితే కట్టేస్తారు. అంటే దాదాపు ఇంకొక 1.5-2 ఇయర్స్లో అయితే బ్రిడ్జ్ చేసేయడం గాయస్. పక్కా త్వరగానే తెచ్చేస్తారు, ఎందుకంటే ట్రాఫిక్ పెరుగుతుంది కదా, కాబట్టి త్వరగానే బ్రిడ్జ్ తెచ్చేస్తారు. ఇప్పుడు ఆ చివరి నుంచి చివరి దాకా విత్ అయితే ఒక 10-15 మీటర్స్ అయితే ఉండొచ్చు కదా ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం. దీన్ని అయితే I mean కట్టేసినాక దాదాపు 10-50 కాదు కదా, ఒక 50 ఒక 45 అలా ఉండొచ్చు. దీన్ని మొత్తం కట్టేసినాక అంటే కొత్త శంకర్ విలాస్ బ్రిడ్జి దాని వెయిట్ అయితే 60 మీటర్స్ దాకా కడతారంట. 60 మీటర్స్ అంటే నాకు తెలిసినంత వరకు ఎక్కడి దాకా వస్తుందంటే ఈ రేకులు ఉన్నాయి కదా, ఈ బ్లూ రేకులు మీకు కనిపిస్తా, ఈ బ్లూ రేకులు దాకైతే వస్తుంది కదా. 60 మీటర్స్ అంటే 60 అక్కడ దాకా రావచ్చు. అయ్యా, ఈ బ్లూ రేకుల దాకా అయితే వస్తుంది కదా 60 మీటర్స్ అంటే. 60 మీటర్స్ అంటే మొత్తం 4 లైన్లు వస్తాయంట కదా. మళ్ళీ ఈ ఫుట్పాత్ ఏమో అటు ఇటు కలిపి ఓ 5 మీటర్స్ తీసేయాలంటే 55 మీటర్స్ వెళ్ళడానికి అయితే ఉంటుంది కదా. అంటే చాలా పెద్దదే కడుతున్నారు ఈ బ్రిడ్జ్ అయితే. మొత్తం 60 మీటర్స్ అంత గైస్. అయితే 60 మీటర్స్ అంటే మొత్తం 4 లైన్లు అయితే వస్తాయి. 4 లైన్లు అంటే ఒక 5 మీటర్స్ అంటే 60లో నుంచి ఒక 5 మీటర్స్ తీసేయాలి. ఫుట్పాత్ వేస్తారు కదా, 5 5 I mean 2.5 2.5 మొత్తం 5 మీటర్స్ 55 మీటర్స్ ఉంటుంది బ్రిడ్జ్ అయితే మనం వెళ్ళడానికి ఆన్ వే. మరి ఇక్కడ సినిమా హాల్ అయితే ఎక్కడ దాకా పోతుంది అంటే ఇక్కడ మీకు పోస్టర్ కనపడుతుంది కదా ఇప్పుడు ఆ పోస్టర్. ఓకే గాయస్, ఇంకా బ్లూపర్ చూసి కాసేపు నవ్వుకోండి.
I need an intervention, divine intervention, you know.
Okay guys, please like and subscribe. Bye bye.